అమరావతి అభివృద్ధి మిషన్ ఏర్పాటుపై ప్రపంచ బ్యాంకు బృందంతో చర్చ. అమరావతిలో crda అధికారులతో కలిసి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు పర్యటించారు. E3 seed access రహదారి, N9 junction, Rayapudi, Tulluru, Neerukonda తదితర ప్రాంతాల్లో తిరిగి రాజధాని నిర్మాణాల ప్రస్తుత పరిస్థితిని పరిశీలించారు. కట్టడాల సామర్థ్యం, ఇంకా చేపట్టాల్సిన నిర్మాణాల అవసరాలను నమోదు చేసుకున్నారు. అనంతరం crda అధికారులతో సమావేశమయ్యారు. ఇందులో అమరావతి అభివృద్ధి మిషన్ ఏర్పాటు చేయడానికి సమగ్ర ప్రణాళికను రూపొందించేందుకు పలు అంశాలపై చర్చించారు. అమరావతి నిర్మాణంలో ప్రపంచ బ్యాంకు నిర్దేశించిన కార్యక్రమాల అమలు, వాటి నిర్వహణ రూపకల్పన వంటి అంశాలను వివరించారు. రాజధానిలో నీటి నిర్వహణ ప్రాజెక్టులు, పర్యావరణ, సామాజిక రక్షణ కోసం రూపొందించిన కార్యక్రమాలు, ప్రొక్యూర్మెంట్ సంబంధిత విషయాలపై చర్చలు జరిపారు. రాజధానిలో స్థానికులు, యువతకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ, రాజధాని నగర నిర్మాణ కార్యక్రమాల పర్యవేక్షణ, నియంత్రణ, సమాచారం వంటి అంశాలతో ప్రణాళికలను రూపొందించి అమరావతి అభివృద్ధి మిషన్ ఏర్పాటు చేసేందుకు ఏపీ crda స్ట్రాటజీ విభాగం అధికారులతో మాట్లాడారు. ప్రపంచ బ్యాంకు బృందంలోని co task team leader Gerald Oliver, urban specialist Kinvin Shane, procurement specialist Vedamurthy Rakesh, water, sanitation కార్యకలాపాల స్పెషలిస్ట్ శ్రీనివాసరావు పాల్గొన్నారు.